హాయ్ అండి. ఇది గురువారం రోజు అమ్మవారు మా వీధికి ఊరేగింపుగా వచ్చారని చెప్పాను కదండి, ఆ రోజు తీసిన వీడియో అండి. ఇలా గంగానమ్మ అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారు, వినుకొండ అంకమ్మ, పోతురాజు బాబు ఇట్లా అయితే నలుగురు అయితే వచ్చారండి. మా ఇంటికి వచ్చి ఇట్లా గుమ్మం ముందు అయితే నించున్నారు. మేమైతే ఇంకా నీళ్లు వారపోయటం ఈ కార్యక్రమం ఉంది కదండి, ఈ పనులన్నీ అయితే మొదలు పెట్టేశాము. నీళ్ళ బింది, ఇత్తడి బింది నేను మొయ్యలేక ఈలోగా మా వారు కూడా ఇంటి దగ్గరే ఉంటే ఆయన పోయమంటే ఇదిగోండి ఆయన అయితే ఇట్లా పోసేస్తున్నారు నీళ్లు. ఆయన తర్వాత ఒకటి పోయకూడదు రెండు అని చెప్పాను కదండి నేను. నేను చిన్న చెంబుతో అయితే నేను కూడా పోసానండి. ఇట్లా నీళ్లు వారపోసిన తర్వాత ఇంకా పసుపు కుంకుమ పెట్టి కాళ్ళకి నించున్నారు కదా వాళ్ళందరి కాళ్ళకి పసుపు కుంకుమ అయితే పెట్టానండి నేను. పెట్టిన తర్వాత మా అత్తగారి లోపు పువ్వులు తీసుకొచ్చి పైన పెడుతుంటే పైన కాదు కింద పాదాల దగ్గర పెట్టమన్నారండి. ఆ పువ్వులు కూడా అయితే పెట్టేశాము. ఇదిగోండి ఈ పసుపు కుంకుమ ఈ పువ్వులు పెట్టేసిన తర్వాత ఇంకా చద్ది పెట్టుకున్నాం కదండి. ముందు రోజు నిండుకుండా అన్నం తీసి పెట్టుకోమన్నారు. అది కొంచెం తీసి పెట్టుకొని దానిలో నేను పాలు వేసి తోడబెట్టానండి. కానీ అది అసలు పెరుగులానే కనిపించట్లేదని మరుసటి రోజు మళ్ళీ తోడేసిన గిన్నెలోది కదిలించకుండా ఆ పెరుగు కొంచెం వేసుకుని అయితే కలిపేసుకున్నానండి నేను. ఆ కలిపేసుకుని అందులో బెల్లం ముక్క ఉల్లిపాయ పెట్టి ఇదిగోనండి ఇది గంగానమ్మ అమ్మవారి కలసమండి. దీనిలో అయితే ఆ చద్ది వేసేయమంటే వేసేసాను. ఇంక ఈలోగా పోతురాజు బాబు చేతిలో బియ్యపిండి బండారు అంటారండి, అంటే పసుపు, ఆ పసుపు కలిపింది అందరికీ బొట్టు అది పెడుతున్నారు. నా చేతిలో పెట్టారు. చేతిలో పెట్టి అదైతే బొట్టు పెట్టేశారు. ఈలోగా మా వారు కొబ్బరికాయ అయితే కొట్టేశారండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఈలోగా మా మరదలు హారతి ఇవ్వకపోయావా వదిన అంది. ఇంకా నేను పరుగు పరుగును వెళ్ళి అవి ఏవి ఎక్కడున్నాయో హడావుడిగా కనిపించదు, ఇంకా అలాగే వెళ్ళి గబక్కనైతే తీసుకొచ్చి ఇంకా అమ్మవారికి స్వామివారికి హారతి అయితే ఇచ్చానండి. ఇలా నిమ్మకాయ ఈ బియ్యపిండి బండారి కలిపింది ఇట్లా లోపలికైతే చల్లారి పోతురాజు బాబు అయితే. ఇంకా నేను లోపలికి హడావుడిగా వెళ్ళానన్నాను కదా, ఇలాగ లోపల కూడా తీసుకెళ్ళి ఆ ఇంటిలో అంతా కూడా ధూపం వేయించారండి. ధూపం వేయించి వచ్చిన తర్వాత నేను ఈలోగా హారతి అయితే ఇచ్చేసాను. ఇంకా చేతిలో ప్రమిద పెట్టుకొని ఇంకా అట్లాగే ఇచ్చేసానండి. నాకు అసలు ఏవి ఎక్కడ ఉన్నాయో కూడా కనిపించలేదు, హడావుడి అయిపోయిందండి. ఎలా ఉంది ఈ వీడియో కమెంట్ చేయండి.